KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు ధూళిపూడి వెంకటరమణ, దళాల సత్యబాబు ఆధ్వర్యంలో గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా పండించిన ఆర్ఎన్ఆర్ ధాన్యం పంట కోత ప్రయోగం వ్యవసాయ శాఖ వివో అజయ్ 5x5 25 మీటర్ల విస్తీర్ణంలో గల పంటను కోసి ప్రయోగం చేశారు. ఎకరానికి 24 బస్తాలు పంట దిగుబడి వచ్చిందని ధృవీకరించారు. ఈ సందర్భంగా రైతు ధూళిపూడి బాబీ మాట్లాడుతూ, వ్యవసాయం చేసే ప్రతి రైతు వచ్చే తొలకరి పంటలో కనీసం తమ ఇంటిలోకి సరిపడే దేశవాళీ విత్తనాలు సాగు చేయాలని, వారికి కావాల్సిన పూర్తి సహకారం అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంటి ధనలక్ష్మి, సతీష్, వెంకటలక్ష్మి, నేహ, సత్యవాణి, తులసి, భవానీ, అరుణ, ఆనాల అప్పారావు, నేతల నాగార్జున, కుడిపూడి కృష్ణ, వనిమిశెట్టి బాబు తదితరులు పాల్గొన్నారు.
బాబీ గారు, ఇప్పుడు మీరు ఈ కోసి ఈ మాసులు చేస్తున్న రకం ఏ వివరాలు చెప్తారా మాకు?
తాళ్లరేవు మండలం పి మల్లవరం కృషి గో అమృత్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో RNR 15048 అని దీన్ని తెలంగాణ సన్నాలు అంటారు. పూర్తిగా గోవు ఆధారితంతో ఈ యొక్క దాల్వా పంటను పండించడం జరిగింది. ఈరోజు వ్యవసాయ అధికారులు మరియు APCNF వాళ్ళ ఆధ్వర్యంలో గోవు ఆధారితంతో చేస్తే ప్రకృతి వ్యవసాయం పంట కోత ప్రయోగం చేస్తే ఎన్ని బస్తాలు వస్తుంది, అలాగే ఎరువులు రసాయనాలు వాడితే ఎంత దిగుబడి వస్తుంది అన్నది తేడా ఒకసారి చూపించాలనే ఉద్దేశంతో వ్యవసాయ అధికారులు అలాగే APCNF అధికారుల ఆధ్వర్యంలో కోత ప్రయోగం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇదిగోండి.
కృషి అమృత్ వ్యవసాయ క్షేత్రం.
చెప్తాను, చెప్తాను. ఈరోజు బాబీ గారి పొలంలో కృషి అమృత్ గో ఆధారిత వ్యవసాయ క్షేత్రంలో RNR 15048 పంట కోత ప్రయోగం జరగడం జరుగుతుందండి. ఇప్పుడు 5x5 మనం టేప్తో కొలిచి పెట్టామండి. ఈరోజు కోసి అది ఎంత ఈల్డ్ వచ్చిందో మనం చూసి ఇప్పుడు చెప్తామండి. చాలండి.
ఎన్ని కేజీలు?
3
3.
మూడు మూడు
కొద్దిగా
2 కేజీలు వస్తుందండి.
సూపర్. ఒకసారి కింద కింద అయ్యి కింద కింద
ఏంటి వెనక్కిపోయింది?
వెయ్యాలి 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 వెయ్యాలి
వెయ్యాలి.
వెయ్యాలి బాబు, వెయ్యాలి.
వెయ్యాలండి.
కింద కింద కింద
ఆడు పూర్వం పొడకనే ఎట్టుపోయి కింద.
కింద కింద కింద
అర్థమైందా?
కట్టు
పైకి లేపండి.
50 కేజీలు 3 75 కేజీలు వచ్చింది
లేదు. అదే.
ఇంకా
బుడగలు ఎడతాయి.
కింద కింద
తీయాలి, తీయాలి,
పర్లేదు పర్లేదు, అలా ఉండగానే తీయండి, పర్లేదు.
ఇంకా తీయాలి, ఇంకా తీయాలి కొద్దిగా.
మొగ్గుండే ఉండే మొగ్గు.
నా పేరు అజయ్, నేను agriculture assistant and P Mallavaram 2. ఈరోజు పంట కోత ప్రయోగం మేము టేప్ తోటి 5x5 తీసుకుని సౌత్ వెస్ట్ కార్నర్లో అది పంట కోత ప్రయోగం చేయడం జరిగిందండి. ఆ దిగుబడి వచ్చేటప్పటికి మనకి ఎకరానికి 24 బస్తాలు వచ్చిందండి మన ప్రకృతి వ్యవసాయంలో.